వచ్చాడు. అయితే మరి జూలై నెల ఇరవై ఎనిమిదో తారీఖున మరి ఆదివారం ఆ రోజు, దానికి ముందు రోజు మన రత్నం సార్, రత్నం గారు ఆయన జ్ఞాపకార్థ కూటానికి మరి రాజేశ్వరి ఇంటి దగ్గర నే మేము అందరం కూడా మా పిల్లలందరూ మరి మా స్త్రీలు అందరూ కూడా ఆ ఇంటి దగ్గరనే ఉన్నాం. శుక్రవారం శనివారం కూడా అక్కడే ఉన్నాం. అక్కడే శుక్ర శనివారం మధ్యాహ్నం భోంచేసి మా రాత్రి కూడా అక్కడే భోంచేసాం. ఇంకా ప్రోగ్రాం కూడా ఆదివారం ప్రోగ్రాం ఎక్కడ ఎట్లా చేసుకోవాలనేది మేమందరము ఫిక్స్ చేసుకున్నాము. నేను అందరికీ అన్నీ చెప్పాను, మీరు ఇలా చేయండి, మీరు ఇలా ఉండండి, మీరు ఇలా ఎలా ఉండాలి అలా అని అందరికీ అన్నీ చెప్పేశాను. శనివారం నైట్ చెప్పేసి పదకొండున్నర దాకా ఉండేసి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాను. ఆదివారము నైట్ రెండు గంటల దాకా నిద్రాల. మళ్ళీ అట్లా కొంచెం పండుకున్న తర్వాత మళ్ళా చిన్న ఫోన్ చేశాడు. ఐదు కరెక్ట్గా లేచి కూర్చున్నాను. టైం చూస్తే ఐదు. ఏమని ఫోన్ చేసిన, నాయనా రా నాయనా ప్రార్థన చేస్తూ భోజనాలు చేస్తున్నామన్నారు. సరే అని చెప్పేసి వస్తా అని చెప్పింది. నేను ఊరికి లేచి కూర్చొని ఆ రోజు ప్రార్థన చేసుకున్నాను. బైబిల్ చదువుకోలేదు, మోకాళ్ళ నుంచి ప్రార్థన చేయాలి. ఊరికి లేచి అట్లనేసి నేను ప్రార్థన చేసుకున్నాను. పొరపాటు అయింది ఆ రోజు. వాక్యం చదువుకునేవాడిని, ప్రార్థన చేసుకునే వన్ అవర్ నేను ప్రభువులో ప్రార్థన చేసుకుని వాక్యం చదివి ధ్యానం చేసేవాడిని. నేను పాస్టర్ గారు ఇద్దరిని కూర్చొని చేసుకున్నాను. సరే అని చెప్పి ఇక్కడ ప్రార్థన ఉంది కదా అని చెప్పేసి ఆదివారం ఉదయం ఏడున్నరకి మన ప్రసాద్ నయమి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రసాద్ వాళ్ళ అమ్మ భాగ్యక్క గారి జ్ఞాపకార్థ కూటమి విషయం ప్రార్థన చేసి అట్లే ఎనిమిది గంటలకు మందిరానికి రావాలని చెప్పేసి మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసేసి వచ్చి రెడీ చేసి నేను ఇద్దరము, నేను పాస్టర్ ఇద్దరం బయలుదేరి అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మరి ప్రసాద్ నయమి మరి పిల్లలు కూడా మమ్మల్ని శారద ఆదరించారు. వెళ్ళి వాళ్ళతో కలిసి ఒక పాట పాడి కొంచెం వాక్యం చెప్పి వాళ్ళు టిఫిన్లు ఏర్పాటు చేసి తీసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఇంకా వాళ్ళతో చెప్తున్నా, మీరు కూడా రండి అని చెప్పి చెప్తున్నాను. వెంటనే పాస్టమ్ గారు ముందు వస్తున్నారు, గేటు కాడికి వచ్చి ఆమె మెట్లు దిగబిలా జారింది. ఆమెను పట్టుకొని నిలబెట్టాను, నేను కాలు పెట్టాను. వెంటనే జారి పడిపోయాను షూతో కూడా. అది నాకే తెలియదు ఎట్ట పడిపోయాను అనేసి. పన్న వెంటనే పట్టన కా ఇరిగింది, కాలు ఇరిగింది. ఇరిగిన వెంటనే ప్రసాద్ వచ్చి అన్న లేమంటున్నాడు. నేను లేటానికి కాదా, ఇరిగిపోయింది కాదని ఫోన్ చేసి ప్రవీణ్కి ఫోన్ చేశాను. ప్రవీణ్ చిన్న సుధా ఆశీర్వాదం, జైపాల్, అందరూ, రాజు అందరూ, మన సహోదరు సహోదరులు అందరూ ఉన్నాయి, అందరూ వచ్చేసారు. బాబుకి నేను చెప్పలేకపోయాను, బాధపడినాను. సురేష్ అందరూ మన సహోదరులు అందరూ వచ్చేసారు. స్కాన్ చేశారు, ఇంటికి తీసుకొచ్చారు. మా బంధువులు సంఘస్థులు అందరూ కూడా రెడీ చేసి తొమ్మిది గంటలకి స్టార్ట్ అయినప్పుడు చాలా ఉత్సాహంగా సంతోషంగా వచ్చారు. అందరూ వచ్చారు. నన్ను తీసుకొని కారు నుంచి ఇంటికి తీసుకొచ్చారు. పరిస్థితి ఇలా ఉంది. చాలా బాధపడినారు అందరూ ఆ రోజు. ఆ తర్వాత మా నన్ను వెంటనే పది గంటలకంతా నన్ను తీసుకుని మా బిడ్డలు నిజంగా చెప్పాలంటే నా కొరకు చిన్న బిడ్డలుగా ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఏడ్చారు. సంఘం అంతా కూడా ఏడ్చారు నా కొరకు. నన్ను చూసి కన్నీరు పెట్టుకున్నారు నన్ను. నా మీద అంత అభిమానం ఉన్నంతే నా బిడ్డలు అని చెప్పేసి నేను కూడా చాలా బాధపడినాను. దుఃఖము ఏడుపు వస్తుంది, నేను ఏడవాల. నన్ను తీసుకెళ్ళిన తర్వాత ఆదివారం అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసి ఐసీయూలో పెట్టేశారు. పెట్టిన తర్వాత నాకేమీ అనిపించడంలే, ఒక బాధ నొప్పి అనిపించడం, ఏమనిపించలా, ఏమి ఇలా జరిగిందని కూడా అనిపించలా. నేను వెళ్ళింది సేవకే కదా, వింటున్నారా? నేను వెళ్ళింది సేవకే కదా, నేను ఎవరిని నిందించాలా, ఎవరి మీద నిందలు మోపాలా చెప్పండి? వాళ్ళ ఇంటికి వెళ్ళేందుకు వాళ్ళ మీదనా, లేకుంటే దేవుని మీదనా, లేకుంటే నన్ను నేను నా మీదనని చెప్పి నాకు చాలా బాధ అనిపిస్తుంది. నన్ను గురించి చాలామంది కూడా అనుకున్నారు. చాలామంది ఇలా ఉన్నాడు, ఇలా నడిచాడు, ఇలా చేశాడు, షూ వేసుకున్నందుకు ఇలా చేశాడు అని చెప్పి చాలామంది కూడా నన్ను గురించి చాలామంది చాలా పొగడ్తలు పొగిడారు, మాట్లాడుకున్నారు. అయినా కూడా నాకేం అనిపించలేదు. హాస్పిటల్లో రోజు నా రెండో రోజు ఆపరేషన్ కూడా బుధవారం అన్నారు, బుధవారం అన్నారు. అయితే అక్కడ మా బామ్మరిది, మా అల్లుడు ఒక అబ్బాయి ఉన్నాడు హాస్పిటల్లో, సందీప్ అని. అతడు పేరు చెప్పగానే ఆ డాక్టరే సందీప్ గారు నీకు ఎలా తెలుసు అంటే మా అల్లుడు అంటే అతడు ఆయన డాక్టర్ గారు పక్కనకి వెళ్ళి బుధవారం జరగాల్సిన ఆపరేషను సోమవారం మధ్యాహ్నానికి ఏర్పాటు చేస్తారు. ఒకటి గంట ఒకటిన్నర గంటకి ఒకటిన్నర గంటకి ఆపరేషన్ తీసుకెళ్ళారు. రెండు గంటలకు కరెక్ట్గా లోపల తీసుకెళ్లారు. మూడు ముక్కల దాకా ఆపరేషన్ చేశారు. కాళ్ళు ఏమైంది ఎట్లయింది కూడా తెలియలే. నాకేమనిపిస్తుందంటే సుత్తితో కొడుతున్నట్టుంది, బ్లేడ్తో కోస్తున్నట్టుంది.
ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ అయింది, బాగా అయింది, మేము బయట తీసుకెళ్తున్నాం, బయట తీసుకొచ్చి వదిలేశారు. ఆ తర్వాత నైట్ ఎనిమిది గంటలకి ఇక ఎక్కి ఎక్కిన ఇంజక్షన్ మందు అంతా కూడా తగ్గిపోయింది. అప్పుడు నొప్పి ఎక్కువైంది. సోమవారం ఆపరేషన్ చేస్తారు, మంగళవారం వచ్చి డిశ్చార్జ్ చేస్తామన్నారు. బ్లడ్ కారుతూ ఉంది కొంచెం. అప్పుడు అప్పుడు మా పాప జయశమ్మ, సార్ రేపు వెళ్తాం సార్ అంటే, మీకు డబ్బులు ఎక్కువ అవుతుందమ్మా అన్నాడు. పర్వాలేదని సార్ అని చెప్పి అనుకుని బుధవారం మరి మళ్ళా బిడ్డలు అందరూ వచ్చారు, నా బిడ్డలు అందరూ వచ్చారు. సో నన్ను కార్లు ఎక్కించుకొని మళ్ళీ తీసుకొచ్చారు. మొన్న హాస్పిటల్కి పోయి వచ్చాము చెకప్కి, మంగళవారం పోయి వచ్చాము. పోయి వచ్చిన తర్వాత బుధవారం రోజు సాయంత్రం బాత్రూమ్కి వెళ్దాం లేచి వెళ్ళాం, పోయేసి మళ్ళీ తిరిగి వచ్చాం. నిజంగా నేను ఇంకా లేను అనుకున్నాను. ఆ వాకర్ జారింది, పాస్టర్ గారు పట్టుకోలేకపోయారు, పడిపోయినా. రెండు కాళ్ళు కిందకు వెళ్ళిపోయినాయి, పడిపోయినాయి. తల బాత్రూమ్ తల తగిలింది. ఆ బాత్రూమ్ దారం ముందర అది ఇరిగి పగిలిపోయింది అట్నే. కానీ దేవుడు తలని ఏమి కానీ నడుము నడుము కానీ ఎముకలు కానీ చేయి కానీ ఏ మాత్రము కూడా కొంచెం కూడా ఇది అవల. వెంటనే మా బిడ్డలు సుధాకరు, ప్రవీణ్ అన్న అందరూ కూడా ఉన్నవారు, మా ఇంటి మా అందరూ పేరు అనేది కాదు, అందరూ చిన్న అందరూ అందరూ వచ్చేసారు. పట్టుకొని లేపారు. మా కీటి వచ్చి నన్ను లేపేసిందంటే నాకే తెలియలే. అందరూ ఏడ్చారు, అందరూ బాధపడినారు. తర్వాత ఇంతకుముందు హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత సంఘంలో మీరు అందరూ వచ్చారు. సంఘంలో మీరందరూ వచ్చి నన్ను చూసిన వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకోకుండా పోవాలి, ఏడవాల. అందరూ ఏడుస్తూ పోయారు, ప్రార్థన చేస్తూ ఏడ్చేసి నా కాళ్ళు కూడా సర్చ్ చేస్తూ వచ్చారు. సురే సునీతమ్మ ఒక రోజు వచ్చి ఆ కాళ్ళు ఉన్న బ్లడ్ అంతా శరీరంతా తీసేస్తారు. అలాగే మా చిన్న ప్రవీణు, ఆస్తి, సుధాకరు అందరూ, జయపాల్ అందరూ చేతులు తెత్తు పట్టుకొని చేస్తూ వచ్చారు. మీరందరూ కూడా నాకు ఎంతో ప్రేమ చూపించారు నా మీద. నన్ను గురించి మీరు ఏడ్చారు. యోహాను వచ్చాడు చూసేదానికి, ప్రార్థన చేయమంటే ఓ నేర్చేస్తాడు, నా ఆత్మీయ తండ్రిని ఈ స్థితిలో చూస్తున్నానని చెప్పి ఏడ్చేశాడు.
రెండోసారి కూడా వాళ్ళ ఆయన భార్య ఆయన వచ్చారు. మీరందరూ కూడా చాలా దుఃఖంతో ఉన్నారు, బాధ నా కొరకు అందరూ కన్నీరుతో కార్చి ప్రార్థన చేస్తారు. నేను నా పరిచర్యలో కానీ, నేను చేసిన నలభై ఆరు సంవత్సరాల డ్యూటీలో కానీ నేను ఎక్కడ కూడా దేవుడు నన్ను విడిచిపెట్టలా. ఆ రోజు ఏందో నాకే అర్థం కాల. కానీ ఇదంతా నేను తలుసుకుంటే నాకు ఏమీ జరగనట్టుగానే ఉంది ఈరోజు కూడా. నా బిడ్డలు, నా ఆత్మ బిడ్డలు అందరూ కూడా నన్ను ఎంతగా అభినందించారు, అసలు ఎత్తుకున్నారు, పట్టుకున్నారు. నా దేవుడు ఇంకా నేను ప్రేమించిన దేవుడు, నేను సేవిస్తున్న దేవుడు నన్ను వదలకుండా ఆయన చేతి ఎత్తి పట్టుకున్నాడు. మరి బుధవారం అయితే ఆయన చేతులతో ఎత్తి పట్టుకున్నాడు. ఈరోజు కూడా మరి బిడ్డలు, మరి మా ఫ్యామిలీలో ఉన్న బిడ్డలు అందరూ కూడా వచ్చి నాకు పరిచర్య చేస్తూనే ఉన్నారు. ఒక సేవకుడికి పరిచర్య చేస్తున్నప్పుడు ఎంతో ఆశీర్వాదంగా వారు ఉంటున్నారు, చేస్తూ వచ్చారు. ఈరోజు దేవుని మందిరానికి రావాలని నాకైతే ఉంది, కానీ కానీ తీసుకొచ్చలేకపోతే పిల్లలు మేము ఉన్నాము, మేము ఎత్తుకొస్తామని చెప్పి కారులో తీసుకురావడము, ఎత్తుకురావడము, మీ మధ్యలో నిలవబెట్టడము ఎంతైనా గొప్ప విషయం. కాబట్టి దేవుడు నా పట్ల చేసిన మేలుకు, చూపిన ప్రేమకు కృతజ్ఞత నేను ఏమి చెల్లించగలను? ఏమి ఇచ్చినా నేను ఆయన రుణం నేను తీర్చు, నేను నా దాసులు బిడ్డలు అయినా మరి ఈ యొక్క బాధ కష్టము అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది, రాకుండా పోదు. ఇది వచ్చిందని దేవుని మీద నింద వేసేదానికి నేను లేదు, నేను చెప్పకూడదు. ఎందుకంటే నేను వెళ్ళిందంటే ఎవరి పనికంటే ఎవరి పనికి వెళ్ళాను? దేవుని పనికి వెళ్ళాను. దేవువా నాకు ఇప్పుడు నేనేం చేయాలా, నీ ఇంకా నీ నీ మీద నేను నేరం మోపాలి కదా, ఇప్పుడు నాకు ఇబ్బంది పడినాను కదా, మరి నాకు ఎట్లా ప్రభువా అని చెప్పి నేను దేవుని మీద ఏమన్నా నెపం మోపొచ్చా? లేకపోతే మరి ప్రసాదం ఇంటికి వెళ్ళాను, నయోమి ప్రసాదం బిడ్డల ఇంటికి వెళ్ళాను, వాళ్ళకి వాళ్ళకి జరిగింది ప్రభు అని చెప్పి నేను వాళ్ళ మీద నిందలు మోపొచ్చా? లేకపోతే నాకు ఏ మరి జరిగింది, మీ వల్ల జరిగింది అనొచ్చా? ఒకవేళ అంటే నేనేమైపోతాను? నేను విశ్వాసం అయిపోతానా? ఒక దైవ సేవకునికి అయిపోతానా? కానీ నాకు ఇంత ఖర్చు అయింది మీరే భరించాలంటే అంటానా? చెప్పండి, ఆలోచించండి. ఏది ఏమైనా సరే దావీదు చెప్పిన రీతిగా నీ చేతులు నిలబడతాను ప్రభువా, అంతే కదా. ప్రభువా నీ చేతిలో పడతా, నువ్వే చూసుకో అని చెప్పి దేవునికి అప్పచెప్పాను. దేవుడు ఇంతవరకు మీ యొక్క ప్రేమ ఆదరణ, మీ యొక్క దేవుని కనికరం నా పట్ల ఉంది కాబట్టి నేను బాధపడినా కూడా సంతోషపడుతున్నాను. ఎందుకంటారా ఎందుకంటారా నా ఆత్మీయ బిడ్డలు నాకు ఎంతమంది ఉన్నారు, నన్ను ఆదరించేవారు, నా కొరకు బాధపడే బిడ్డలు ఉన్నారని నేను మర్చిపోలా, నేను మర్చిపోలా. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను.